నాలుగు నెలల కాలంగా వినుకొండలో ఎక్కడ చూసినా సరే కొన్ని కొరియర్లు ఇష్టకున్నారు అయితే, అంటే ఆపోజిట్ ఉన్నటువంటి కళ్యాణపురి అయితేనేమి, ఎక్కడ చూసినా సరే వరుస దొంగతనాలతోటి ప్రజలందరూ భీతిల్లిపోతా ఉన్నారు. వరుస దొంగతనాలు మనం చూసుకున్నట్టయితే ఒక మహిళ మర్డర్ కేసు కూడా సంచలనం సృష్టించింది వినుకొండలో. సో అలాగే ఇక్కడ అందరూ ఉండే వాళ్ళు కూడా ఉద్యోగరీత్యా పక్క ఊళ్ళకి వెళ్ళే వాళ్ళు, అలాగే పొలాలు ఉన్న పక్కకి వెళ్ళి పొలాలు చేసుకునే వాళ్ళు ఈ ఏరియాలో ఎక్కువ మంది ఉంటున్నారు. తాళం వేసిన ఇల్లే టార్గెట్ చేసేసుకొని కూడా ఈ దొంగలు చెలరేగిపోతా ఉన్నారు వినుకొండలో అయితే చూసుకున్నట్టయితే. సో చూసుకున్నట్టయితే రీసెంట్గా ఈ ఘటన ఏదైతే దొంగతనం జరిగిందో విష్ణుకుండి నగర్ ముప్పై రెండవ వార్డు రామాలయం వీధిలో ఈ సంఘటన అయితే జరగడం ఈరోజు చోటు చేసుకుంది. ఈ దొంగతనం ఈ దొంగతనం ఏదైతే జరిగిందో ఏరియా చూసుకున్నట్టయితే విష్ణుకుండి నగర్ నాలుగో నగర్ రామాలయం వీధి అంటారు దీన్ని. సో ఇక్కడే జరిగింది ఇదే ఇంట్లో. సో ప్రజలందరూ కూడా భీతి వెళ్ళిపోతా ఉన్నారు ఏరియాలో. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే గత ఇంట్లో ఈ ఉదయం పదిన్నర అప్పుడు ఇక్కడ కూడా దొంగతనం జరిగింది. సో దాదాపు ఒక ఇరవై తులాల బంగారం అలాగే కొన్ని డబ్బులు కూడా పోయినాయని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడానికి కూడా జరుగుతూ ఉంది. సో చూసుకున్నట్టయితే ఇది ఒక దొంగతనాలు చేసే మాఫియా అనేది ఇక్కడ వినుకొండలో విచ్చలవిడిగా తిరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక దొంగతనం జరుగుతూనే ఉంది, ఎక్కడో చోట ఏదో ఒక ఇన్సిడెంట్ అవుతూనే ఉంది. సో ప్రజలందరూ కూడా దీని మీద స్పందించేసి యంత్రాంగం అంతా కూడా స్పెషల్ ఫోకస్ చేసి దీని మీద వీళ్ళని అరికట్టాలని చెప్పేసి కూడా పోలీస్ యంత్రాంగాన్ని అయితే ఈ వినుకొండ వాసులు అయితే కోరుకుంటా ఉన్నారు. దానిలో భాగంగా అసలు ఈ ముఠాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళు ఏ రకంగా దొంగతనాలకు పాల్పడుతున్నారని చెప్పేసి నిఘా గట్టిగా పెంచేసి ఈ యొక్క అరాచకాలు అయితేనేమి దొంగతనాలు అయితేనేమి అసలు ఏంటి దీనికి మూలాలు కనిపెట్టేసి తగు జాగ్రత్త చర్యలు ముందే తీసుకోవాల్సిందిగా చేయాలని చెప్పేసి ప్రజలైతే కోరుకోవడం జరుగుతూ ఉంది. మనం చూసుకున్నట్టయితే వినుకొండలో గత నాలుగు నెలల్లో జరిగిన ఇన్ని ఇన్సిడెంట్లు కూడా ఎక్కడా నైట్ జరిగినాయి కాదు, అన్నీ కూడా పట్టపగలే జరుగుతున్నాయి. బేసిక్గా ఈ రీసెంట్గా జరిగిన కళ్యాణపూర్లో మహిళ హత్య కూడా పట్టపగలే జరిగిందని చెప్పేసి కూడా మనకి ప్రాథమిక సమాచారం ప్రకారం తెలుసుకున్నది. ఇంతకుముందు కొత్తపేటలో కూడా ఒక వృద్ధురాల హత్య కూడా పట్టపగలు జరిగింది, గాజులు దొంగతనం చేసుకొని పోయారు. సో ఇవన్నీ కూడా హత్యలు అయితేనేమి ఇలాగైతేనేమి ఆడవారందరూ కూడా చేత భీతిల్లిపోతా ఉన్నారు ఈ వరుస దొంగతనాలు వరుస హత్యల పట్ల. సో పోలీసు యంత్రాంగం అలాగే జిల్లా యంత్రాంగం తగు చర్యలు తీసేసుకుని వీటిని అరికట్టాలని చెప్పేసి కూడా వినుకొండ ప్రజానీకం కోరుకుంటా ఉంది. మీ పేరేం సార్?
నా పేరు గద్దె వెంకట్రావు అండి.
ఎలా జరిగిందండి దొంగతనం?
నేను బజారుకి పోయానండి పని మీద. మా వాళ్ళు ఇక్కడ మా వదిన గారు ఉన్నారు ఇక్కడ రెడ్డినార్లో, వాళ్ళ ఇంటికి పోయిందండి. కాసేపు కూర్చొని వచ్చింది. నేను బజార్ నుంచి రాలా. నేను ఆమె వచ్చేవరకు తాళం తీసి పక్కన పడేశారండి. పక్కన పడేసి తలుపులు తీసుకొని బీరువాలో నల్లపూసల గొలుసు, చైను, రెండు ఉంగరాలు, పదివేల రూపాయల డబ్బులు తీశారండి. లైట్ వేసారండి వాళ్ళు, లైట్ వేసుకొని తీశారు. మేము వచ్చేవరకు వెళ్ళిపోయారండి. నేనున్నానని లైట్ వేసి చూస్తే నేను బయట ఉన్నాను. నేనే బీరువా బీరువాలో చీరల కింద పడేశారు. బీరువాలో ఉన్న తీసుకుని అంతా తీసుకుని వెళ్ళిపోయారు. అదండి జరిగింది.
డబ్బులు తప్ప ఇంకేం పోలేదు.
డబ్బులు బంగారం ఎవరో మొత్తం మీద ఇక్కడ ఈ దగ్గరలో వాళ్ళు మేము మేమిద్దరం ఉండేది, భార్య భర్తే ఇద్దరం వయసు అయిపోయిన వాళ్ళం. ఈ దగ్గరలో రోజువారీ కనిపెట్టి చూసి అబ్జర్వేషన్ చేసి వాళ్ళు తీసుంటారని నాకు అనుమానం. ఏదైనా కానీ రెండు మూడు రోజుల నుంచి వాళ్ళు కనిపెట్టి ఉంటా ఉన్నారండి. మేము ఇద్దరం ఉండటం చేయటం ఇవన్నీ వాళ్ళకి అర్థమైంది. ఇద్దరు ఇళ్ళు ఉండేది ముసలోళ్ళు. అదే తాళం తాళం వేయటి తేలిక తీయడానికి కూడా వచ్చిందని అన్ని ఐడియాలు ఉన్నాయని నా ఉద్దేశం అండి. ఇంకంతకన్నా నాకు తెలియదు, ఎవరైనా నాకు తెలియదు కదా ఏం చెప్పేది. నేను కంప్లైంట్ ఇస్తే వాళ్ళు రేపు పొద్దున పోతే వాళ్ళు అన్ని చూసుకున్నారు. మనం ఫోన్ చేస్తాం రమ్మన్నారు, వాళ్ళు ఫోన్ చేయలేదు, మళ్ళీ ఇప్పుడు చేశారు. ఆంజనేయ గారి దగ్గర పోయి వచ్చాం, మన ఎమ్మెల్యే గారి దగ్గరికి. రేపు పొద్దున ఇమ్మన్నాడు కంప్లైంట్. వాళ్ళు పొద్దున వచ్చారండి, రెండు ఇద్దరు పోలీసులు మఫ్టీలో వచ్చి ఫోటో తీసుకున్నారు. బీరువా బీరువా ఇవన్నీ తీసుకున్నారు. ఆ బజార్కి ఈ బజార్కి పోయి వచ్చారు. పోయి వచ్చిన తర్వాత మేము ఫోన్ చేస్తాం, ఫోన్ నెంబర్ తీసుకున్నారు. ఫోన్ ఫోన్ చేయలేదండి, ఇంకా ఇప్పుడు చేశారు రమ్మని. ఇంకా ఆంజనేయ గారు రేపు పొద్దున్న పోయి ఏమన్నారు. ఏలు ముద్దలు ఏం తీసుకోలేదండి వాళ్ళు. వాళ్ళు ఏం ఏలు ముద్దలు తీసుకోలేదు. బీరువా దగ్గరకు వచ్చారు, జరిగింది చూశారు, బీరువా ఫోటో తీసుకున్నారు. బీరువా చెక్క బీరువా అండి, ఎన బీరువా కాదు.
ఈ ఇచ్చుకుందిరి గాయత్రి నగర్ ఆడ బ్రిడ్జి కాడ కొత్త కొత్త బ్యాచ్ తగులుతున్నారు ఏడెనిమిది మంది. ఆ ఐదారు రోజుల నుంచే, అంతకుముందు లేరు. అది మటుకు బాగా గ్యారంటీ. నేను ఇప్పుడు అదే చెప్పి ఇక్కడికి నిన్న కూడా అన్న పగలు టీకి వస్తున్నారు వీళ్ళంతా, వీళ్ళేను గతి తిరుగుతారు చూసిపోతున్నారని. వీళ్ళేంది ఆ రెడ్డోళ్ళు టీకి వస్తున్నారు అని వాళ్ళు టీ ఇస్తున్నారు. కాదు ఇక్కడ వాళ్ళు కాదు వీళ్ళు పశ్చిమ బెంగాల్ ఆ బ్యాచ్ షెడ్డి గ్యాంగ్ ఇట్టోళ్ళు అంతా ఈ వయసు పిల్లలు పది మంది ఎనిమిది మంది ఉండరు. జుట్లు పెంచుకొని చూశాను నేను, ఇక్కడ వాళ్ళు కాదు వాళ్ళు కరెక్ట్గా వాళ్ళే తిరుగుతూ ఉన్నారు. పగలు చూడటం అటు ఇటు తిరగటం, బజార్లు ఏమంటే మళ్ళీ వేసుకోవటం, నలుగురు ముగ్గురు ఎక్కడం తిరగటం, కలిసి తిరుగుతున్నారు, చూడటం ఈ పని చేస్తాం. ఈయన ఇంటి ఆయన ఎప్పుడు వాకింగ్, రేత్రి పది గంటల కొత్తాడు మా కాడ. మేము ఇళ్ళకి వెళ్తున్నాం భోజనానికి. ఏంటంటే నేను తిను ఈ భార్య ఏం పెత్తరాలు, ఆ ఇంట్లో ముసలమ్మ బయటికి రాదు. ఏం చేస్తాం? అది
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? భయంగా ఫీల్ అవుతున్నారా? ఈ హత్యలు, ఈ దొంగతనాల పట్ల మీరు ఎలా ఆందోళన చెందుతున్నారా?
దొంగతనాలు అంటే అట్ట కాదయ్యే బాబు, మరి మన నడువుళ్ళు ఎత్తుకుపోయారంటే భయమే కదా. ఇక్కడ గాయత్రి నగర్లో కరెక్ట్ ఏమంటాం మన ఇల్లు అవతల అయితే ఆ గుడిసెలు కుక్కలు ఇవన్నీ ఉన్నాయి. భయం అని మనం నేను ఎటుపోను అనుకో, అది మనకు ఆ భయం లేదు. నంద్యాల కాడ పెరిగి వచ్చా, అది గొడ్డలు గడ్డలు ఉంటుంది. ఆ భయం దొంగ అంటే కనపడితే మటుకు పని ముసలోళ్ళు మన ఏరి అది. ఆయన నేను కట్టకట్టాలు పెద్ద చేసేసాం, లోపల వేస్తాం గళ్ళు. సామాన్యంగా ఏదైనా ఇదే శబ్దం అయితే ఇంకేడికి ముందు పోతారు, కేకేస్తాం కదా. ముందు కుక్కలు ఉండే ఎగబడతాయి. ఇంతకు వాళ్ళే బాబు రెండు మూడు రోజులు కొత్త వాళ్ళు తగిలారు. అది డిపార్ట్మెంట్ చేసి తెలియజేయండి.
నా పేరు దగ్గుబాటి సుబ్బారావు. అది కొత్తపేటలో రెండు జరిగినాయి, అదేది కళ్యాణపురంలో ఒకటి జరిగినాయి. జరిగితే ఏ పోలీసులు కానీ ఎవడైనా అని పట్టించుకోవటం లేదు సరిగ్గా. ఇప్పుడు మళ్ళీ ఇటు కొనాలు పదింటికి జరిగినాయి, ఎవరు దానికి ఏమి లేదు. అది చర్య తీసుకుని గవర్నమెంట్ కానీ ఎమ్మెల్యే అసలు ఎమ్మెల్యే గట్టిగా తీసుకోవాలి. ఇది పదింటికి జరిగినట్టు ఏంటండి అసలు తీసుకుని దాన్ని ఏదైనా సీసీ కెమెరాలు అన్నీ టౌన్లో సెంటర్ సెంటర్కి పెట్టాలా.
మీకు ఎవరి మీద అనుమానం ఉందండి బేసిక్ అంటే చిత్తుకాయదాలు ఎదుర్కొనే వాళ్ళ మీద లేదంటే ఓకే వృద్ధుల్ని టార్గెట్ చేస్తారు లేడీస్.
మాకు ఎవరి మీద అట్లా మనం ఎట్లా చెప్పలేమండి. మనం అట్లా చాలు ఎవడైనా అదో ఎప్పుడు ఎక్కడ తిరుగుతుంటారు, మనం ఒకళ్ళ మీద మనం అనలేము. అది మనం ఉండేది జాగ్రత్త. మనం టౌన్లో సీసీ కెమెరాలు పెట్టి అక్కడికి సెంటర్ సెంటర్ ఒక వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఒక టీవీ పెట్టుకొని ఎక్కడ ఏంది జరిగేది చూసుకుంటుండాలి వాళ్ళు. మేము సెంటర్ సెంటర్ పెట్టి ఈ సీసీ కెమెరాల వరకు జనాలకు పెట్టాలి. పెట్టి వాళ్ళకి అది ఎక్కడ జరిగేది వాళ్ళకి అర్థమైపోతుంటుంది. నేను రాత్రిపూట అంటే ఎక్కువగా తెలుసు, పగులు అంటే అది ఎవడం చేయలేము అంతే కదా. అది రాత్రిపూట వరకు వాళ్ళది గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు అవి పెట్టేయాలా. అవి పెట్టిస్తే పోలీసు వాళ్ళు ఒక టీవీ పెట్టుకొని టీవీ కార్డు ఉంటే ఏ సెంటర్ తిరుగుతుంది అర్థమైపోద్ది సార్. అది నేను చెప్పేది. వర్షం దొంగతనాలు అరికట్టాలా. పదింటికే జరుగుతున్నాయండి, మొన్న పదింటికే జరిగింది అది కరెక్ట్ పదింటికి, ఇది పదింటికే అయ్యి అక్కడే కొత్తపేటలో కూడా జరిగినాయి అంతే. అవి కొంత అవి అరికట్టాలా పోలీసు వాళ్ళు, దాన్ని గట్టిగా చర్య తీసుకోవాలా సిఐ కానీ వాళ్ళందరూ.
వరుస దొంగతనాల మీద మీ అభిప్రాయం ఏంటి సార్ వినుకొండలో?
నాది విష్ణుకుండ్ నగర్ అండి, వినుకొండ విష్ణుకుండ్ నగర్ నివాసిని. నా పేరు గంగినేని రాఘవరావు. మేము ఇక్కడ దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదే కాలనీలో నివసిస్తూ ఉన్నా. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉందంటే, వినుకొండలో ఎక్కడ దొంగతనాలు జరిగిన అంతకుముందు కాలంలో ఈ విష్ణుకుండ్ నగర్ అనే దాంట్లో ఎప్పుడు దొంగతనం అనేది జరిగేది కాదు. కారణం ఏంటంటే అనేక గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఉన్నటువంటి వాళ్ళు పిల్లల్ని చదివించుకోవడానికి, మరి అలాగే గేదెలు ఇవి పెట్టుకొని వాటి యొక్క పాడి పోషణతోటి పిల్లల్ని చదివించుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు ఇవాళ రోజున ఏం జరిగిందంటే, ఒకప్పుడు ఎక్కువ పాడి పశువుల మీద జీవనం కొనసాగించేవాళ్ళు. ఇవాళ వాళ్ళ పిల్లలు పెద్దాళ్ళు అయ్యి ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో బాగా డెవలప్ అయిన తర్వాత ఆ పాడి పశువులు కూడా ఎక్కువ మంది తీసేయటం జరిగింది, దాదాపు నైంటీ పర్సెంట్. కనుక వీళ్ళు పాడి పశువులు ఎందుకన్నానంటే ఏ టైం అంటే ఆ టైం ఇప్పుడు లెగిసి గేదెలకి మేత వేసుకోవటం కానీ పాలు పిండటం కానీ వాటి యొక్క జాగ్రత్తలన్నీ చూసుకుంటూ ఉంటూ బజార్లో ఏమేమి జరిగేది చూస్తూ ఉండేవాళ్ళు. ఇవాళ రోజున అవి లేకపోయేటప్పటికల్లా వీళ్ళు కూడా నైట్ పదింటికల్లా పడుకోవటం, మార్నింగ్ ఆరున్నర ఏడింటికి లెగవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కనుక ఇక్కడ కూడా విష్ణుకుండ్ నగర్లో కూడా ఈ మధ్యకాలంలో దొంగతనాలు అనేవి బాగా జరుగుతూ ఉన్నవి. మొత్తం మీద టోటల్గా వినుకొండలో అంతకుముందు ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరలోనే మరి ఒక వృద్ధురాలని చంపివేయటం కానీ, ఈ మధ్య కాలంలో మరి కళ్యాణపూర్ కాలనీలో పట్టపగలు చిన్న వ్యాపారం చేసుకున్నటువంటి ఒక మహిళని చంపివేయటం కానీ, అలాగే విష్ణుకుండ్ నగర్లో ఈ మధ్య కాలంలో మరి మెయిన్ బజారు మరి తార్ రోడ్డుకు దగ్గరలో ఒకరింట్లోకి తెల్లవారుజామున మూడింటికి వచ్చేసి మరి ఆ ఇంట్లో దొంగతనం చేయాలని చూడటం, అలాగే అంతలోకే ఒక వృద్ధురాలు లెగిసి కేకలేయటం వల్ల పారిపోవటం జరిగింది. మరి ఇది అనుకుంటా ఇది మరొక ముందే ఒక రెండు రోజులు తర్వాతనే మరి గద్దె వెంకట్రావు గారిని దాదాపు ఒక అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాల వృద్ధుడు, మరి ఆయన వాళ్ళ భార్య ఇక్కడ ఈ ఇంట్లో జీవిస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఆయన కొద్దిగా పని మీద వాళ్ళ బంధువులు ఉంటే ఆయన ఇక్కడికి వెళ్ళాడు. ఏం వాకింగ్ అని మరి కొద్దిసేపు వెళ్ళి వెళ్ళటం జరిగింది. అంతలోకే మరి పట్ట పగలు పట్ట పగలు వచ్చి మరి ఆ తాళం మరి పగలు కొట్టేసి ఇంట్లో పోయి బంగారం డబ్బులు దొంగతనం చేయటం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏంటంటే అర్థం ఏంటంటే ఈ పోలీసులు అనేవాళ్ళు చాలా ఎక్కువ బాధ్యతగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నైట్ కూడా మరి వీళ్ళు తిరగట్లేదు. నైట్ కూడా ఈ యొక్క కాలనీలో ఒక రెండు మూడు సార్లు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి టౌన్ మొత్తం మీద కూడా ఎట్టి పరిస్థితుల్లో తిరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ మధ్యకాలంలో ఈ యొక్క ప్రపంచంలో టెక్నాలజీ పెరిగినట్టే దొంగలు కూడా టెక్నాలజీ పెంచుకొని మరి వాళ్ళు బ్రహ్మాండంగా ఈజీగా దొంగతనం చేయటం అనేది జరుగుతూ ఉంది. మరి ఇక్కడే ఈ ఇంటి ముందే ఎస్ఐ గారు ఇంటి ముందే ఎస్ఐ గారు కూడా మరి పైన రెంటుకుంటారు. మరి మరి ఎస్ఐ గారి ఇంటి ముందే మరి దొంగతనం జరగటం అంటే మరి ఇంకా పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కావున ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ మరి ఎక్కువ బాధ్యత తీసుకొని మరి రాత్రులు తిరగటం కానీ, మరి అలాగే పగలు కూడా కొంతమందిని పంపించి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుంది, మరి ఎవరెవరు తెలియనటువంటి వాళ్ళు మరి అనుమానాస్పదంగా తిరుగుతున్నారో వాళ్ళని జాగ్రత్తగా వహించి వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి విచారించి ఈ విధంగా దొంగతనాలు జరగకుండా ఇలాంటి మర్డర్లు జరగకుండా చూస్తారని చెప్పేసి కోరుతూ మరి వాటి రోజున స్త్రీలందరూ కూడా భయపడి బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఉంది. కనుక అందరూ కూడా మరి అలాగే ఎమ్మెల్యే గారు కూడా పోలీసు వారికి పోలీస్ డిపార్ట్మెంట్కి తగిన సలహాలు సూచనలు ఇచ్చి ఈ యొక్క శాంతి భద్రతల్ని మరి అలాగే ఈ దొంగతనాలు జరగకుండా మరి చూడాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
సో మెయిన్ సెక్యూరిటీ లోపించిందంటారా ఈ ప్రభుత్వంలో కానీ?
అంటే అంటే మీరు చెప్పింది ఎలాగుందంటే అండి, పోలీస్ డిపార్ట్మెంటు అంతకుముందు రాత్రిపూట రెండు మూడు సార్లు ఈ కాలనీకి వచ్చేవాళ్ళు, ఈ మధ్యకాలం రావట్లా, పెట్రోలింగ్ లేదు. అలాగే ఇంకోటి కూడా ఏంటంటే అంతకుముందు పగలు కూడా వచ్చిపోతా ఉండేవాళ్ళు, ఇప్పుడు అది కూడా లేదు. అలాగే ఈ మధ్యకాలంలో విష్ణుకుండ్ నగర్ లోనే అంతకుముందు లక్ష్మీపురంలో ఒక వృద్ధురాల దగ్గర చైన్ లాక్కెళ్ళటం, ఆమె గట్టిగా పట్టుకోవటం వల్ల సగం దిగి వచ్చింది. మరి అలాగే ఇక్కడ నాగమణి అనే ఒక అమ్మాయి దగ్గర కూడా చైన్ లాక్కొని ఏది పొద్దుగే టైంలో మరి లాక్కొని వెళ్ళిపోవటం జరిగింది. ఈ విధమైనటువంటి జరుగుతూ ఉన్నాయి. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసు వారు పెట్రోలింగ్ జరపాలని, అలాగే మన కాలనీ పెద్దలు, మన కాలనీ కాదు వినుకొండ టౌన్ లో ఎక్కడెక్కడ ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో మరి యువకులందరూ కూడా మరి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కళ్ళే కాకుండా యువకులందరూ కూడా మరి రోజుకు ఒక ఐదుగురు చొప్పున నైట్ టైము మరి ఇక్కడ కూడా ఒక కాలనీలో తిరిగి మరి ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత, మన ఆస్తులు కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాదు ప్రతి పౌరుడి మీద కూడా ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే సీసీ కెమెరాలు ముఖ్యంగా, ఎందుకంటే సీసీ కెమెరా ఉంటే దొంగతనాలు చేయటం చాలా కష్టమైనటువంటిది. వాళ్ళు వెంటనే ఎవరైంది ఐడెంటిఫై అవుద్ది కాబట్టి ఆ సీసీ కెమెరాలు కూడా మరి బా అన్ని బజారోళ్ళు తలా కాస్త అమౌంట్ వేసుకొని మరి అక్కడ అన్ని ఇళ్ళు మరి అగపడేటట్టుగా బిగించుకుంటే ఇలాంటి దొంగతనాలు కూడా జరగకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇంటికాడ బిగించుకోలేకపోవచ్చు, ఖర్చు ఎక్కువ కాబట్టి ఒక పది మంది ఇళ్ళు కలిపి తలా కొద్దిగా అమౌంట్ వేసుకుంటే ఒక సీసీ కెమెరా బిగించుకుంటే అందరికీ సెల్ ఫోన్స్కి ఇచ్చుకుంటే అటాచ్ చేసుకుంటే ఎవరెవరు తిరుగుతున్నారు, ఏమేం కథ, ఎవరెవరు అనుమానాస్పదంగా తిరుగుతున్నారు అనేది ఒక ధైర్యం ఉంటుంది మనకి. ఆ దొంగలు వచ్చే వాళ్ళకు కూడా సీసీ కెమెరాలు ఉంటే భయం అనేది ఉంటుంది. కావున మన కాలనీ ఒక్కటే కాదు, అన్ని కాలనీల వాళ్ళు కూడా మన టౌన్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్క పదేళ్ళకి పదిహేను ఏళ్ళకి ఒకళ్ళు అందరూ తలా కాస్త అమౌంట్ వేసుకొని సీసీ కెమెరాలు కూడా బిగించుకుంటే కొంత ఇవి తగ్గడానికి అవకాశం ఉంటుంది అనేది నా ఆలోచన. ఏమంటే ఇక్కడ ఇక్కడ వాళ్ళైతే ఏదన్నా నైట్ టైము ఏదన్నా వచ్చి ఏదో చిన్న చిన్న వస్తువులు దొంగతనం చేసుకుపోయే పరిస్థితి ఉంది కానండి, మర్డర్లు చేయటము అంటే అవుట్ ఆఫ్ ఏరియా వాళ్ళే, వాళ్ళ వల్లనే అవుద్ది.
కానీ గంజాయి బ్యాచ్
ఎందుకంటే ఇక్కడ మన ఏరియా వాళ్ళు అంతంత చేసే పరిస్థితి కాదు, మర్డర్లు చేసే అంత పరిస్థితి కాదు. అవుట్ ఆఫ్ ఏరియా వాళ్ళు వచ్చి ఉంటారని ఒక ఆలోచన. లేకపోతే వరుస క్రమంలో ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే మరి వినుకొండ వాళ్ళు అయితే ఎవరొకళ్ళు దొరికిపోతారు.
కళ్యాణపల్లి కూడా మహిళ హత్య జరిగింది. సో అది కూడా దారుణమైన ఘటన. సో అది మన లోకల్లో దొంగలు చేసే అంత.
ఏదైనా సరే మర్డరు అంటే అవుట్ ఆఫ్ ఏరియా వాళ్ళే వచ్చి చేస్తూ ఉన్నారు. వాటితో పాటు దొంగతనం, ఇంకా అడ్డం వచ్చిన వాళ్ళు చంపేయటం. కనుక అవన్నీ చూసిన తర్వాత ప్రతి మహిళ అసలు నిజంగా వృద్ధులు వాళ్ళ చాలా ఆందోళన గురవుతున్నారు. కనుక పోలీస్ డిపార్ట్మెంట్ వారు వెంటనే దీని మీద చర్యలు తీసుకొని అవసరమైతే ఇప్పుడు మా కాలనీలో ఇప్పుడు ఈ నాలుగు పేటలు తిరగాలనుకోండి, మీరు పలానా టైం అప్పుడు ఉండండి అంటే మేము కూడా ఒక పది మంది ఒక యాభై మంది పేర్లు ఇస్తాం. రోజుకు ఒక ఐదుగురు ఆరుగురు, మరి మేము కూడా మే పోలీసులు అంట మేము కూడా ఒక రెండు మూడు గంటల పాటు తిరుగుతామని చెప్పేసి, తెల్లవారుజామున పదకొండు పదకొండింటి కాంచి తెల్లవారుజామున ఐదింటి వరకు మేము కూడా మా వంతు హెల్ప్ చేస్తామని చెప్పేసి కోరుతున్నాం. అంతకుముందు ఎలాగంటే జి శ్రీనివాసరావు గారు ఇక్కడ సీఐగా ఉన్నప్పుడు ఏదో ఒక ప్రోగ్రామ్ జరిగితే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా వేరే ప్రాంతానికి వెళ్ళారు. వెళ్తే అప్పుడు టౌన్లో యువకుల్ని తీసుకొని ఈ పెట్రోలింగ్కి వీళ్ళందరినీ కూడా తిప్పిన దాంట్లో మే నేను కూడా ఉండి దాదాపు ఒక ఇరవై రోజుల పాటు తిరగటం జరిగింది. అలా చేయటానికి యువకులందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించడానికి మా కాలనీ కాదు, అన్ని టౌన్లో అన్ని ప్రాంతాల నుంచి కూడా యువకులు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. అవసరమైతే మన పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళు కాలనీ నుంచి కొంతమంది కుర్రోళ్ళతోటి లేకపోతే ఆ కాలనీకి వచ్చి సమావేశాలు వేసి మరి ఒక యాభై మందిలో వంద మందిని సెలెక్ట్ చేసి, ఇదిగో మీ కాలనీలో రోజు ఒక ఐదు మంది తిరగండి నైట్ టైము పలానా టైం కాడ నుంచి, ఇవాళ తిరిగినటువంటి వాళ్ళు టెన్ డేస్ అయిన తర్వాత మళ్ళీ లెవెన్త్ డేనా తిరగాలి అని చెప్పేసి డ్యూటీలు వేస్తే అందరూ కూడా కోఆపరేట్ చేయడానికి ముందుకు వస్తారు, బాగుంటుంది. అప్పుడు ఆ విధంగా జ- జరుగుతూ ఉంటే, ఏ వార్డుకు ఆ వార్డు జరుగుతూ ఉంటే ఆ దొంగతనాలు చేయడానికి వచ్చేవాళ్ళు కూడా అమ్మో వీళ్ళు వదిలిపెట్టరు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఉంటే వెంటనే పట్టేసుకొని అక్కడే ఓ పక్క బంధించి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి వాళ్ళకి అప్పగిస్తే, ఈ విధంగా జరిగితే ఇక వాళ్ళు కూడా భయపడతా ఉంటారు. ఆ విధంగా చేస్తే ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయడానికి వినుకొండలో ప్రజలందరూ సిద్ధం.
సారు, మా విష్ణుగుండ నగరు నాలుగో లైను. ఇక్కడ దొంగతనాలు, పొగులు, పట్టపొగులు జరుగుతున్నాయి సారు. దీన్ని గట్టిగా మీరు చర్య తీసుకోవాలా. మేము పొలాలు పోయే వాళ్ళమే. మీరు దీని మీద గట్టిగా యాక్షన్ తీసుకోవాలి సార్. ఆ, పోలీసులు దీన్ని ఎమ్మటి చర్య తీసుకొని దీన్ని అరికట్టాలి సార్. మేము పొలాలు పోయే వాళ్ళమే. పిల్లలు మేము వదిలేసిపోతున్నాం. మేము దీన్ని భయం భయంగా ఉండాది. మీరు అరికట్టాలి.